మామూలుగా చాలామంది ప్రేక్షకులు మూవీ హీరో హీరోయిన్స్లని మాత్రమే ఎక్కువగా చూస్తారు, ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళకే ఎప్పుడు అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ వాళ్ళు మాత్రమే అందంగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు అనుకుంటే మాత్రం పొరపాటే. ఎగ్జాంపుల్కి మన బిగ్ బాస్ షోలో హిమజాని తీసుకోవచ్చు. చెప్పాలంటే ఆమె సినిమాలో చాలా చిన్న చిన్న పాత్రలు పోషించింది. కానీ ఆమెకి సోషల్ మీడియాలో లక్షల మంది ఫాలోవర్స్ని సంపాదించుకుంది. ఇక వంటలక్క, అదేనండి కార్తీక దీపం సీరియల్లో దీపక్కి మాత్రం ఇప్పుడున్న క్రేజ్ చాలా ఎక్కువ. బుల్లితెర సాటి హీరోయిన్లను మించి క్రేజ్ ఉందని చెప్పొచ్చు. ఇక ఎప్పుడూ కూడా సినిమా హీరోయిన్లు మాత్రమే గ్లామర్గా హాట్గా కనిపిస్తారు, వాళ్ళలో మాత్రమే హాట్నెస్ ఉంటుంది అని అనుకుంటే అది కూడా చాలా పొరపాటు. బుల్లితెర హీరోయిన్స్ కూడా చాలా గ్లామరస్గా కనిపిస్తున్నారు ఈ మధ్య. వాళ్ళలో కూడా హాట్నెస్ ఒక రేంజ్లో ఉంది. నమ్మబుద్ధి కావట్లేదా? అయితే ఒక్కసారి వీళ్ళని చూడండి, మీ అభిప్రాయాన్ని మార్చేసుకుంటారు.